Hi to all. ఇది లాస్ట్ సండే అండి. లాస్ట్ సండే అని ఎందుకంటున్నావు అనుకుంటున్నారా? మా పిల్లలకైతే లాస్ట్ సండే ఎంజాయ్మెంట్ డే కాబట్టి నేనైతే లాస్ట్ సండే అని అంటున్నా. ఇంకా మొన్న సండేకి అయితే ఈ వీడియో తీశాను. ఆ రోజైతే మేము డ్యామ్కి అయితే వెళ్ళినామండి ఫ్యామిలీతోని. ఇంకా మా హస్బెండ్, మా చెల్లి వాళ్ళ హస్బెండ్, మా తమ్ముడు అయితే మిస్ అయ్యిండ్రు. ఏహే వర్షాలు. ఇక్కడ క్రొకడైల్స్ ఉంటుండేనే, మొత్తం లేనట్టున్నాయి. ఉందా? ఏహే. ఏ మమ్మీ, ఈడ క్రొకడైల్ ఉందిరా. ఇక ఏందమ్మా, ఇగో పండుకుంది ఆంటీ.
కనిపిస్తలేదు.
ఇంకా అక్కడ ఒకటి ఏడుందమ్మా?
ఇంకన్నీ ఇక్కడ పనుకుంది.
ఇగో ఈడ వండుకుంది.
మమ్మీ, నన్ను గెలుపు.
చామ చూసినా క్రొకడైల్? యాపిల్ లిట్టి చూసినా క్రొకడైల్? పింటూ చూసినా క్రొకడైల్?
మమ్మీ, గ్యాస్కి బిడ్డ చూపి.
గాయస్ చూడండి క్రొకడైల్. నడు. ఇక్కడ దీని వెనకాల ఉంది చూడండి, కనిపిస్తుంది. ఇది సింగూర్ డ్యామ్. ఇక్కడ నుంచి ఇట్లా Manjeera Dam నుంచి అవి ఉంటాయట సెటప్.
చిన్న ఇల్లు ఉంది. మమ్మీ, సింగూర్ నుంచి వచ్చిన నీళ్ళు మంచిగా కలుస్తున్నాయా?
ఇట్ల నుంచి బయట. ఇది వాళ్ళ ఆఫీస్ రూమ్ ఉన్నట్టు. ఇంకే బయటకైతే వెళ్తున్నాము. ఎంత బాగుంటుందో వెదర్.
మమ్మీ, తీసుకుపోదాం.
ఏగ అక్కడనే కూర్చుందామమ్మా. ఏం దోమలు ఉంటాయి మధ్యలో, వర్షం పడుతుందేమే. లేవు వేస్ట్గా ఇక్కడ పోయి. ఇక్కడ అప్పుడు చిలకలు ఉంటుండే బాగా. ఈ ప్లేస్ అంతా చిలకల ప్లేసే. వెరైటీ వెరైటీ చిలకలు, పావురాలు, పక్షులు, గుడ్ల గుబ్బలు అన్నీ ఉంటుండే. ఇప్పుడు ఏవి లేవు, అన్నీ పోయినాయి. ఇంకా అంతగానం ఏం లేదు. అక్కడికి వెళ్దాము వాటర్ సైడ్.
పోతాము, అలా ఈత కొడుతుంది. కాళ్ళకి మంచిగా.
చూడండి ఇదంతా ఇట్లా చాలా బాగుంటుండే ఒకప్పుడు. ఒకప్పుడు చాలా బాగుంటుంది ఇక్కడ అంతా.
ఇక్కడ సైడ్. అరే మమ్మీ, సింగూర్ కంటే మంచిగా మంచిగా ఉంది మమ్మీ.
పీస్ఫుల్ ఉంటది కదా సీత.
అన్న, మమ్మీ, గ్యాస్ మా అన్న అంటే.
ఎక్కడికైనా లాంగ్ వెళ్దామని అనుకున్నాము, కానీ ఇంకా ఈ పిల్లలతో కాదు అని చెప్పి ఇక్కడ దగ్గరలో ఏదన్నా ఉంటే వెళ్దామని డిసైడ్ అయ్యి అప్పటికప్పుడు ఇంకా Manjeera Dam అనుకొని వెళ్ళినాము.
ఇంక ఇట్లా అయితే స్నాక్స్ సాప దా చాము, నువ్వు యాపిల్ వచ్చేసి దిగ్ చాము.
చూడ్డానికి అంతగా స్పెషల్ అంటూ ఏమీ ఉండదు. ఆ చెట్ల మధ్యలో బాగుంటది పిల్లలతోని అట్లా ఫ్యామిలీతోని వెళ్తూ ఉంటే. ఇంకా అక్కడ ఒకప్పుడు మ్యూజియం ఉంటుండే. ఆ మ్యూజియంలో అయితే చాలా రకాల పక్షుల గురించి, అవి ఎట్లా పుట్టినాయి, ఎక్కడెక్కడి నుంచి వచ్చినాయి అనే దాని మీద చాలా బాగా రాసి మ్యాటర్స్ లాగా పెట్టి ఉంటుండే. ఇప్పుడు అది కూడా లేదు. మళ్ళీ అప్పట్లో క్రొకడైల్స్ చాలా ఉండే, ఒక 5-6 క్రొకడైల్స్ అట్లా ఉండే. ఇప్పుడు అంత పట్టించుకునే వాళ్ళు కూడా లేకుండా అయిపోయింది అక్కడ. అసలు మ్యూజియం అంటే అసలు మ్యూజియం లాగానే లేదు అది. ఏదో 2-3 పక్షుల గురించి పెట్టిండ్రు మ్యాటరు. ఇంకా పక్కన రియల్ గా పక్షులు, రకరకాల పక్షుల బర్డ్స్ ఉంటాయి కదా, అవి కూడా పక్కన ఉంటుండే, అవి కూడా లేవు అసలు.
రైస్ అయితే తీస్తున్నది, రైస్ పెడుతుంది చెల్లెలు. ఇట్లా రైస్ తెచ్చుకున్నాము. మటన్ కర్రీ చేసింది మమ్మీ. శ్రీకాంత్ అన్న చేయగడుకో.
ఒకప్పుడు చాలా బాగుంటుండే. మేము ప్రతి జెండా వందరంకి, జెండా వందరం అయిపోగానే ఖచ్చితంగా Manjeera Dam వెళ్ళాల్సిందే. మీరు కూడా ఇట్లానైతే నాకు కామెంట్ చేయండి.
మంచిగుందా శ్రీకాంత్ అన్న కూర?
అప్పట్లాగా ఉంటుందని వెళ్ళినాం, కానీ అక్కడ ఏమీ లేదు, అంత డెవలప్ ఏం లేదు. చాలా డెవలప్ అయ్యింది అనుకుని వెళ్ళినాం, కానీ అక్కడ చూసే వరకు అయితే ఏం డెవలప్ లేకుండే. ఇంకా ఉన్నంతలో మాత్రం కొంచెం పీస్ఫుల్ గా అయితే ఉండే ఆ చెట్ల మధ్యన పిల్లలతోని. ఇంకా చాలా సండే కాబట్టి చాలా మంది ఫ్యామిలీస్ వచ్చిర్రు కదా, వాళ్ళని చూసుకుంటా మాట్లాడుకుంటా అట్లా ఎంజాయ్మెంట్ అయితే అయిపోయి ఉండే. ఇంటి నుంచే ఫుడ్ తీసుకొని వచ్చినాము. ఇంక ఇక్కడ మా చెల్లెలు అయితే ఫుడ్ తింటుంది కదా, మా పింటూ ఆమెని కామెడీ చేస్తుంటే ఇంకా మా సిస్టర్ అయితే వాడిని కొట్టడానికి ఎట్లా పరిగెత్తుతుందో చూడండి.
ఇట్లా
చూసారు కదా ఎంత స్పీడ్ గా పరిగెత్తిందో. అంత స్పీడ్ గా పరిగెత్తుతుందని నేనైతే అనుకోలేదు. నేనైతే ఇక్కడ నుంచి కనీసం ఒక 10 అడుగులు కూడా స్పీడ్ గా పరిగెత్తలేను. ఇంకా తనైతే బాగానే స్పీడ్ గా పరిగెత్తి ఇక్కడైతే దమ్ము తీస్తుంది. ఇలాగా ఫన్నీగా కొడుకు పిన్ని కొంచెం సేపు అయితే ఆడుకున్నారు. ఇంకా ఆ తర్వాత కొంచెం వాటర్ వస్తున్నాయని వాటర్ ఫాల్స్ కి అయితే వెళ్ళినాము. వాటర్ ఫాల్స్ అని చెప్పలేం కానీ కాళ్ళ వరకు అయితే ఉంటాయి. ఇంకా పిల్లలకైతే అవే ఎక్కువ కదా.
నేను సౌండ్ చేస్తే పోతుందని.
ఇంకా వాళ్ళనైతే తీసుకొని వెళ్తున్నాం. ఇక్కడ ఈ అన్న ఎవరు అని మీకు డౌట్ రావచ్చు. మా మమ్మీ గవర్నమెంట్ ఎంప్లాయీ. ఇంకా మమ్మీని రోజు తీసుకురావడానికి తీసుకువెళ్ళడానికి ఆటో అని కావాలి కదా ఖచ్చితంగా. ఎందుకంటే మమ్మీ ఆటో ఎక్కేది మళ్ళీ మమ్మీ వాళ్ళ ఇంటికి కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది. ఇంకా రెగ్యులర్ గా మమ్మీకి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఈ అన్న ఆటో అయితే మాట్లాడినాము. ఆటో డ్రైవరే అని కాకుండా మా ఫ్యామిలీ మెంబర్ లాగా చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు. మా పిల్లలని అయితే మంచిగా చూసుకుంటాడు.
నిలబడు, ఏం కాదు ఇక. ఆ లిట్టి ఆడ పోయి బండ మీద పోయి కూర్చోపడాగు.
పాయింట్ లోపల చెట్టుంది కదా.
వస్తా వస్తా.
వాటర్ ని చూడగానే ఇంకా మా పిల్లలైతే అస్సలు ఆగలేదండి, దిగాలి దిగాలని వాళ్ళకు ఉండే. ఇంకా దింపేసిన. ఇక్కడ మా యాపిల్ అయితే ఎంతగానో మాడిందంటే దానికి చాలా హ్యాపీ ఫీల్ అయ్యింది ఆ వాటర్ చూసి. ముందే ఆమెకు వాటర్ అంటే చాలా ఇష్టము. ఇంకా వాటర్ చూడగానే అదైతే అస్సలు ఆగలేదు.
ఆడుకో ఆపిల్ నీళ్ళ మీద పోయి.
మెల్లగా వేయండి.
అమ్మలే అమ్మలే తల్లిలే బంగారులే.
తడిస్తే బట్టలు ఉన్నది.
కూర్చోండి, డ్రెస్ పైకి అనుకొని కూర్చోండి. పిల్లల్ని ఒక హాఫ్ అన్ అవర్ అలా ఆడిపించేసి ఇంకా మేము కూర్చున్న దగ్గరికి అయితే వచ్చేసినామండి. మేము వచ్చే వరకు మా పక్కన అయితే చాలా మంది ఏదో మీటింగ్ అయితే నడుస్తుంది. ఇక్కడికి రాగానే ఇంకా మా వాటలు మా ఉంటాయి కదా, మా వాటా సమోసా అయితే మేము తింటున్నాం. మా సిస్టర్ ఇక్కడ ఇట్లా తినాలి అని చెప్పి స్టైల్ గా చూపిస్తుంది వీడియోలో.
ఎట్లా తింటున్నావు పిన్ని నువ్వు? నువ్వేగా తీరా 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 అన్నావు. తెల్లగా అయితే ఇక సబ్స్క్రైబర్స్ కి. నీకు ఛానల్ ఉంది కదా, ఇంకా ఫ్రెండ్స్ ఈమె సబ్స్క్రైబర్, ఈమె యూట్యూబ్ లో చేస్తుంది. బంగారం చాము క్రేజీ చిల్డ్రన్స్ ఈమె యూట్యూబ్ ఛానల్ పేరు.
చదువుకుంటున్నాం, ఇలా పోతున్నాం. టైం అయిపోయింది, అప్పటికే 5 అవుతుంది. ఇయ్య చాము ఇయ్య. శ్రీకాంత్ అన్న అయితే ఈడ వండుకుండు. ఇక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ అయింది. అక్కడ వాచ్మెన్ గా పనిచేసే అంకులు ప్రతిసారి వచ్చి మాకే ఇక్కడ చెత్త వేయకండి చెత్త వేయకండి అని చెప్తారు. అప్పటికే మేము తిన్నదంతా ఒక కవర్ లో వేసుకొని ప్యాక్ చేసి పెట్టుకున్నాం బయట పడేద్దామని చెప్పి. అట్లా 2-3 టైమ్స్ వచ్చి చెప్పిండి. ఇంకా థర్డ్ టైం నాకు కోపం వచ్చి అంకుల్ నేను గట్టిగానే అడిగినా, ఏంటి అంకుల్ మాకే చెప్తున్నావు అని. ఇంకా మా మమ్మీ నా మీదనే అరుస్తున్నది. మా మమ్మీ ఎలా అంటే మా తప్పు ఉన్నా మమ్మల్ని అంటది, ఎదురు వాళ్ళ తప్పు ఉన్నా మమ్మల్ని అంటది, వాళ్ళని అనలేక మమ్మల్ని అంటది అనుకోని ఊరుకుంటాము. మీ మమ్మీస్ కూడా ఇంత అయితే నా కామెంట్ లో చెప్పండి. ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాము. అప్పటికే 5:30 అట్లా అయ్యింది. అప్పటికి ఇంకా చాలా మంది ఉండే, ఇంకా మాకు చీకటి అయిపోతే చిన్న పిల్లలు ఉన్నారా కదా అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోతున్నాము. ఇక్కడ చూడండి మా అత్తమ్మ అక్కడ వెళ్తుంది కదా, చెత్త పడేయడానికి వెళ్తుంది. ఇంకా కొంచెం సేపు ఒక 10 మినిట్స్ అట్లా డాన్స్ చేసి వెళ్దామని చెప్పి ఇక్కడ మేమైతే డాన్స్ చేస్తున్నాము.
నాని దుంకు నాని. ఫ్రెండ్స్ మమ్మీ దుంకుతుంది ఏదో పాట, తమిళం అమ్మది.
గైస్, ఈరోజు సండే ఫండే లాగా అయిపోయింది. ఈ రోజు అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాము. మా హస్బెండ్ మా చెల్లె హస్బెండ్ ఇద్దరే మిస్సింగ్. ఇంకా ఫుల్ ఎంజాయ్ అయితే చేసినాము. రేపటి నుంచి రొటీన్ లైఫ్. ఇంకా చూసారు కదా Manjeera Dam అయితే చూసేసినాము. ఎంత ఓపెన్ ప్లేస్, చాలా పెద్ద ఉంటుంది. ఇది ప్యూరిఫైర్ అయ్యేది, వాటర్ ప్యూరిఫైర్ అయ్యేది.
ఫిల్టరేషన్.
పెట్టలేదు పెట్టు. ఇంకా ఎంజాయ్ అయితే చేసేసినాము. ఇంకా లాస్ట్ లో కొంచెం 2-3 స్టెప్పులు అయితే వేసేసినాము. ఇక ఇప్పుడైతే ఇంటికి పోయి ఇంత వండుకొని తినేసి పడే పడే పడే. రేపు రొటీన్ లైఫ్. పిల్లలకైతే స్కూల్స్ రేపటి నుంచి అయితే పంపించేస్తున్నాము. ఇంకా మా వీడియో కనుక నచ్చితే please like, share, comment and subscribe. చెప్పండి.
Please subscribe Lucky Lity Papa and subscribe.
Please like, share, comment and subscribe.
Lucky Lity Papa.